గుండె కాడ నొస్తుంది. ఇది ఏదో మాట కాదు, నిజంగా నొచ్చిండే గుండె కాడ ఒకప్పుడు. ఇప్పుడైతే బాగానే ఉన్నాను. మళ్ళీ ఎందుకు నొచ్చింది నాకు? మధ్యలో మధ్యలో ఇక్కడ నొస్తుంది హార్ట్ కాడ. చిన్నప్పటి నుంచి నేను స్కూల్లో పెరిగాను, హాస్టల్లో. అక్కడ మధ్యలో అప్పుడప్పుడు గుండె కాడ నొస్తున్నట్టుగా అనిపిస్తుండే. ఇంటర్లో అనిపిస్తుండే, హెడేక్ వస్తుండే ఇంటర్లో అయితే. ఇంకా బీటెక్లో అయితేనేమో అంత గమనించలేదు, కానీ బీటెక్లో కొద్దిగా రఫ్ అండ్ టఫ్గా తిట్టించుకొని ఎలా పడితే అలా రఫ్గా ఉండేతోని, అంత గుర్తులేదు. ఇంకా చాలా రోజుల తర్వాత ఒక కొన్ని రోజుల కొన్ని మంత్స్ బ్యాక్ ఇక్కడ నాకు గుండెకాడ నొచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకు నొచ్చింది? ఆ రోజు వచ్చేసి నేను ఇక్కడ షాప్ నుంచి వెళ్ళాను. షాప్ నుంచి ఒక అతనికి కొద్దిగా వెహికల్ తీసుకోవడం జరిగింది. అతను ఆ వెహికల్ తీసుకున్న తర్వాత ఆ వెహికల్ సరిగా లేదంట, సరిగా లేదు. అతనికి యాక్సిడెంట్ అయింది, చేతికున్న ఫింగర్స్ పోయాయి. మీరు కూడా ఆ వీడియో చూసి ఉంటారు, నష్ట పరిహారం అని అతన్ని ధర్నా కూర్చున్నాడు. ఇంకా నేను ఇక్కడ షాప్ నుంచి వెళ్తున్నాను, మధ్యలో బైక్ పంచర్ అయిందని చెప్పుకోవచ్చు. పంచర్ అయిన తర్వాత అక్కడి నుంచి దొబ్బుకుంటూ వెళ్ళాను ఆడ పంచర్ షాప్కి. ఇంకా ఆడ నా కకృతి ఏంది, పంచర్ అయిపోయింది, ఆడ మంది లేరు. నష్టపరిహారం కోసం ధర్నా కూర్చున్న వ్యక్తి, ఏళ్ళు పోయిన వ్యక్తి. ఇంకా నేను కలెక్టరేట్ నా ఇల్లు లాగా అనుకున్నాను, కానీ నా ఇల్లు కాదు. ఆడికి పోతే తిప్పించుకుంటారు, అదే పరిస్థితి అయింది. ఆడికి పోయినాక నాకు అర్థమైంది, ఆఫీస్కి గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే మనం వస్తామో రామో అలా తిప్పించుకుంటారు, అంటే చచ్చిపోయేటట్టు చేస్తారు. ఇంకొకసారి ఆఫీస్కి పోదాం అనిపించదు, అలా చేస్తారు గవర్నమెంట్ ఆఫీస్లో. పైసలు ఉన్నోళ్ళని, రాజకీయం చేసేటోళ్ళని మాత్రం లేచి ఇంకొక ఆఫీసర్ నుంచి ఇంకొక ఆఫీసర్కి వెళ్ళి ఇస్తారు. అట్లా ఉంది పరిస్థితి. నేను వచ్చేసి ఇక్కడికి వచ్చాను నా బిజినెస్కి. ఇంటికాడ తిని అక్కడ నుంచి అట్లా తిని మళ్ళీ షాప్కి వచ్చాను. దాదాపుగా మధ్యాహ్నం అయింది. ఇట్లా ఉండే. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత కొద్దిగా ఇప్పుడు మీరు చూసేది వీడియో చాలాసార్లు తీస్తున్నాను, కొద్దిగా మిస్టేక్ అవుతుంది. కస్టమర్స్ వచ్చారు, ఫోన్ కాల్స్ వచ్చాయి. ఇక్కడ మా ఫాదర్ చేశాడు, మా అమ్మ చేసింది ఫోన్. మళ్ళీ వీడియో అనేది తీస్తున్నాను. ఇంతసేపులు బేడా తీశాను, మీరు కూడా చూశారు రోడ్డు. ఇక్కడనే రోడ్డు పక్కనే మా షాపు బయటనే తీశానని చెప్పుకోవచ్చు.
ఇంకా వచ్చేసి ఆ రోజు వచ్చాను, కొద్దిగా గుండెకాడ ఇలా పట్టుకునింది. వాళ్ళు అంతగానం నేను అక్కడి ఇక్కడికి తిరిగాను. ఒకేసారి మూడు పనులు చేయడానికి చూశాను. ఒకటి నష్టపరిహారం మహేంద్ర షోరూమ్ కాడ వీడియో తీయడానికి వెళ్ళాను, మీరు కూడా చూసిండొచ్చు. ఇంకా ఒకటి కలెక్టర్ ఆఫీస్కి, ఇది కూడా వర్క్ అయిపోతుందని పోయాను. మూడోది బండి పంచర్లు అయినాయి. ఇవన్నీ చేపించేసరికి నాకు ఇంకా అలసిపోయాను. ఇంకా ఇట్లా షోల్డర్ అనేది పట్టుకునేదని చెప్పుకోవచ్చు. అలాంటి పరిస్థితిలో మా డాడీకి ఫోన్ చేశాను. కొద్దిగా భయం వేసింది, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇంకా ఇట్లా అయితే కాదు, మనం ఏదో ఒకటి సాధించాలి అని కొద్దిగా సీరియస్ అయిపోయాను నేను. ఇది పదే పదే అవమానాలు ఇక్కడ జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. నాకు క్లియర్గా అర్థమైంది, డబ్బు మరియు ఏదైనా పాలిటిక్స్లో ఏదైనా చేయాలి, లేకపోతే మనం ఉన్నామా లేదా ఇక్కడ గద్వాల్లో అని కూడా తెలియదు అని అనుకున్నాను. నేను రాజకీయం ఎందుకు చేద్దాం అనుకుంటున్నానంటే ప్రజలకు మంచి చేద్దామని. ఇంకొకటి న్యాయంగా ఎవరు బిస్కెట్ అన్నా ఎవరు చాక్లెట్ అన్నా నిజం నిజమే. ఒకవేళ నేను చేస్తే బాబు నువ్వు ఎందుకు చేసావని ఆ రోజు అడగండి, చెప్తాను. నేను ఇది నా లక్ష్యం. నేను అప్పటి నుంచి వీడియోస్ అనేటివి ఫోర్ ఓ క్లాక్ అదే seven o'clock six o'clock morning పెడుతుంటే వీడియోస్. ఇంకా ఇంకా మెరుగ్గా వచ్చి ఐదు గంటలకు పెడుతున్నాను. మీరు చూస్తున్నారు వాట్సాప్ గ్రూపులలో, యూట్యూబ్లో ఐదు గంటలకల్లా వీడియో పెడుతున్నాను. ఒక మంచి వీడియోసే పెడుతున్నాను. కొద్దిగా అందరూ ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు, నీ వీడియోస్ బాగున్నాయి బాగున్నాయి, అప్పటికన్నా ఇప్పుడు మంచిగా తీస్తున్నావు అని మంచి అందరూ మంచిగా ఉందని చెప్తున్నారు. రాజన్న కానీ జగనన్న కానీ వీళ్ళు కూడా మంచిగా మాట్లాడుతున్నారు. రాజన్న వీడియోస్ అయితే పదే పదే చాలా మంది చూడాలనుకుంటున్నారు. చూడొచ్చు మనం, బాధను లెక్క చేయట్లేదు, చలిని లెక్క చేయట్లేదు, ఎండకు లెక్క చేయట్లేదు, వానకు లెక్క చేయట్లేదు. ఇలా ఉంది నా మైండ్ సెట్ అని చెప్పుకోవచ్చు. స్ట్రాంగ్గా ఉన్నాను. ఎవరు వచ్చినా ఇది మోసాకాలం, అందరు మోసాలు చేయడానికి, దోచుకోవడానికి, ఇంకా వేరే పనులు చేయడానికి చూస్తుంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వచ్చేసి ఒక్కరోజు నిదానంగా లేదామంటే కూడా భయం, ఎందుకంటే ఎక్కడ ఏ శత్రువు వస్తాడో అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఎప్పుడు ఏమైతుందో తెలియదు. జాగ్రత్తగా ఉన్నాను. మందిని కూడా జాగ్రత్తగా ఉండేటట్టుగా చూస్తున్నాను. అందరికీ ఏదన్నా యూజ్ఫుల్ అయ్యేది కూడా చేస్తున్నాను అని చెప్పుకోవచ్చు. ఇంకా నా జీవితకాల లక్ష్యం సీఎం కావడం. మళ్ళీ ఏమవుతుందో చూద్దాం. నేను రెడీ. నేను.